హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. తత్వం అనేటువంటిది ఎంత గొప్పదో, తత్వసారం అందుకనే అన్నారు పెద్దలు, చెప్పారు తత్వసారాన్ని తెలుసుకోరన్నా, అసలైనటువంటి ఆ యొక్క తత్వసారాన్ని తెలుసుకోరన్నా, ఈ తత్వసారాన్ని కావాలి అంటే గురువుని చేరుకోరన్నా అని కూడా చెప్పారు. ఎప్పుడైతే తత్వం అనేటువంటిది తెలుస్తుందో జ్ఞానం అనేది లభ్యమవుతుంది. జ్ఞానం ఎప్పుడైతే లభ్యమైందో ఈ యొక్క విపరీతాలకి దారి తీయదు. మనము క్రితం ఎపిసోడ్లో చెప్పుకున్నాం, ఒక ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు, ధనముతో పాటు కూడుకున్నటువంటి అహ అహంకారంతో ఉండేటువంటి వాడు ఈ ధనం వల్ల, ఈ అహంకారం వల్ల నేనే గొప్ప అనేటువంటి దాంట్లో కూడుకుని యజ్ఞయాగాలు చేస్తాడు. ఈ చేసినటువంటి యజ్ఞయాగాల వల్ల, దాన ధర్మాల వల్ల విచక్షణ కోల్పోయి ఉన్నాడు కాబట్టి, అహంకారంతో కూడుకుని ఉన్నాడు కాబట్టి ఇంకొంచెం పాపకూపంలో పడడంతో పాటు విపరీతార్థాలు కూడా దారితీస్తుంది. అందువల్ల ఏ కార్యము చేసినప్పటికైనప్పటికీ, ఏ కార్యమైనా కానీ ముఖ్యంగా కావలసినటువంటిది ఏ యొక్క కార్యమైనా ద్రవ్యశుద్ధి. ద్రవ్యశుద్ధి అంటే మనము చేసేటువంటి యజ్ఞ యాగాలలో ఉపయోగించేటువంటి వస్తువులు శుద్ధి ఉండాలి. అది శుద్ధిగా ఉండాలి అంటే ధర్మంగా ఆ యొక్క ద్రవ్యం లభ్యమవ్వాలి. ధర్మబద్ధంగా ఎప్పుడైతే ద్రవ్యం లభ్యమవుతుందో, అంటే ఎక్కడా కూడా అసత్యం పలకకుండా, ఎవరినీ కూడా హింసించకుండా, ఎవరినీ కూడా మోసము చేయకుండా సంపాదించినటువంటి, న్యాయబద్ధముగా సంపాదించినటువంటి, న్యాయబద్ధముగా ఆర్జించినటువంటి ధనము ఏదైతే ఉందో ఆ ధనముతోని చేసినటువంటి ఆ యొక్క యజ్ఞము ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాన్ని మనకి ప్రసాదిస్తుంది.
ఆ యొక్క యజ్ఞమే ఉత్తమం, ఉత్తమోత్తమం అని కూడా మనకి పెద్దలు చెప్పడంతో పాటు మనకి కూడా మనం ఆ రీతిని చేసినట్టయితే మనకి అనుభూతి చెందుతుంది. ఎందుకంటే మనం ఒక పని చేసినప్పుడు మనం ఒక కార్యనిమిత్తులమై మనం యొక్క వాంఛాపూరితంగా మనం ఒకటి కావాలి అని చెప్పి ఒక యజ్ఞం చేసినప్పుడు అన్ని ద్రవ్యశుద్ధితో చేసి మనశ్శుద్ధితో చేసినట్టయితే మనకి దాని యొక్క ఫలితం తక్షణమే వస్తుంది. ఎప్పుడైతే ఆ ఫలితం లభిస్తుందో మనకి ఆ తత్వం, ఆ శక్తిని గ్రహించి మనం ధర్మం తప్పకుండా ఉంటాం. దీన్ని ఏ ఒక్కరైనప్పటికీ కూడా అనుభూతి చెందాలి తప్ప ఈ అనుభూతి లేకుండా ఏదో చేసేమంటే చేసేమంటే అది జరిగే పని కాదు. కాబట్టి దాన్ని అనుభూతిగా, అందుకనే ఎవరైనప్పటికీ కూడా ఏ జీవి అయినా ఎవరైనప్పటికీ ఏ మానవుడైనా కూడా తనకి తాను ఉద్ధరింపబడాలి తప్ప తనకి తాను అర్థము చేసుకుని తెలుసుకుని ఉద్ధరింపబడాలి తప్ప, ఆ ఉద్ధరింపబడాలి అంటే మార్గం తెలియడానికి మార్గదర్శకుడు కావాలి. కాబట్టి ఒక గురువుగా ఒక గురువుని స్వీకరించి ఆ గురువు ద్వారా మార్గాన్ని తెలుసుకొని ఆ మార్గంలో పయనించాలి తప్ప ఎవరి జీవితాన్ని వారే ఉద్ధరింపజేసుకోవాలి తప్ప ఎవ్వరూ కూడా చెయ్యరు. ఇందులోని దైవం కూడా నిమిత్తముగానే సాక్షిభూతంగానే నిలుస్తుంది కానీ మన యొక్క కర్మలే మనని నడుపుతాయి. ఈ యొక్క సత్యాన్ని గ్రహించినట్టయితే మనం ఎటువంటి తప్పుదారికి కూడా వెళ్ళం. అందుకనే అక్కడ మళ్ళీ చెప్పాడు, ఎప్పుడైతే ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నాడో అంటే ఏ ఒక్క ఇటు చేసేటువంటి యజ్ఞంలోని ద్రవ్యశుద్ధి ఎంత ముఖ్యమో చేసేటువంటి యజమాని అంటే కర్త, యజ్ఞకర్త ఎవరైతే ఉన్నాడో ఆ యజ్ఞకర్త కూడా అంటే చిత్తం శుద్ధిగా మంచి బుద్ధితో మంచి ఆలోచనతోని చెయ్యాలి. అలాగే ఇక్కడ ద్రవ్యశుద్ధి ఉండి ఈ యొక్క కర్త శుద్ధిగా ఉన్నప్పటికీ కూడా యజ్ఞం జరిపించేటువంటి వాడు ఋత్వికుడు, యజ్ఞం చేసేటువంటి వాడు, ఆ యజ్ఞకర్త యజ్ఞం చేసేటువంటి వాడు కూడా శుద్ధిగా ఉండాలి. అంటే శుద్ధిగా ఉండడం అంటే ఎవరైనా కూడా దైవ కార్యాలు చేసేటప్పుడు మేము స్నానాలు చేసి చేస్తాము, చక్కనైనటువంటి మంచి బట్ట కట్టుకుంటున్నాం కదండి, మరి శుద్ధిగానే ఉన్నాం కదండి అంటే ఆ శుద్ధి కాదు. బయటికి కనిపించేటువంటి శుద్ధి దేహశుద్ధి మాత్రమే కాదు, బయటకి కనిపించే వస్త్రశుద్ధి మాత్రమే కాదు.
ఈ యొక్క అంతర్గత శుద్ధి, చిత్తశుద్ధి శుద్ధిగా ఉంటే దీని యొక్క ఫలితము, దీని యొక్క పుణ్యము మనకి ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఫలితము వెంట వెంటనే కూడా లభ్యమైపోతుంది అనమాట. ఎక్కువగా ఏది కూడా ఎదురు చూడక్కర్లేదు. దీని ఫలితము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అంటాం, నూటికి నూరి పాళ్ళు అంటూ ఉంటాం చూడండి. ఆ రకంగా సంపూర్ణంగా దాని యొక్క ఫలితం మనకి లభిస్తుంది. ఈ యొక్క వాటిల్లో అంటే ఇందులో కర్త, కర్మ, అలాగే ద్రవ్యము ఏది శుద్ధి లేకపోయినా, ఎందులో ఏ లోపమున్నా ఇది నిష్ప్రయోజనం అవ్వడంతో పాటు సరి అయినటువంటి సిద్ధి ఫలం సిద్ధించదు, వ్యతిరేకత వస్తుందన్నమాట. వ్యతిరే ఆ యొక్క ఫలం కూడా వ్యతిరేక ఫలం లభిస్తూ ఉంటుంది. అందువల్ల చేసేటువంటి ఈ యొక్క ఏ పని అయినా, ఏ యజ్ఞమైనా శుద్ధితో, ద్రవ్యశుద్ధి, అలాగే చేసేటువంటి కర్త యొక్క శుద్ధి, ఋత్వికుడు చేయించేటువంటి వాడు, ఈ ప్రతిదీ యజ్ఞమే. ఇప్పుడు మనం ఇది చెప్పుకుంటున్నాం, ఇది కూడా ఒక యజ్ఞం, జ్ఞాన యజ్ఞం అంటారు దీన్ని. ఈ జ్ఞాన యజ్ఞం ఇందులో కూడా ఏ లోపమున్నా కూడా దీని సంపూర్ణ ఫలితం మనం పొందలేము. ప్రతి యజ్ఞంలోని కూడా పూర్ణంగా అన్నీ శుద్ధిగా ఉండేటప్పుడు ఖచ్చితంగా దాని ఫలితం నూటికి నూరి పాళ్ళు మనకి లభిస్తుంది. శుద్ధి ఖచ్చితంగా ఉండాలి, అంతర్గత శుద్ధి. అందుకనే జనమేజయ, మనిషి ఎప్పుడూ కూడా స్వార్థపరాయణుడే, స్వార్థంతో కూడుకునే చేస్తూ ఉంటాడు. ఈ స్వార్థం వలనే ఏదో ఒక శుద్ధి లోపం వచ్చి, అంటే ఏదో ఒక లోపం వచ్చి ఈ యొక్క శత్రువృద్ధి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. అందుకే స్వార్థపూరితంగా ఉండేటువంటి ఈ యొక్క మనిషి జీవితము. అలాగే శుభాశుభాలన్నీ కూడా విచారించలేకపోతున్నాడు. ఎప్పుడైతే శుద్ధి లేదో ఏ శుభాశుభాలు ఏంటి అనేటువంటిది మానవుడు ఎప్పుడూ కూడా విచారించకుండా పాపాన్నే చేస్తూ వస్తున్నాడు. ఈ పాపాలు చేయడం వల్లే ఈ యొక్క అంటే పాపాలు మానవుడు అంటే దేహం దాల్చిన ఎవరైనా, అది దేవతలు కావచ్చు, రాక్షసులు కావచ్చు, మానవులు కావచ్చు, దేవతలు ఇంద్రాది దేవతలు, మానవులు, రాక్షసులు అందరూ కూడా వారి వారి స్వార్థం, అంటే పాంచభౌతిక దేహం వచ్చింది అంటేనే పంచేంద్రియాలతో కూడుకున్నటువంటిది, దీంతోనే అన్ని రాగద్వేషాలు అన్నీ వస్తాయి కాబట్టి స్వార్థం కూడా వస్తుంది. ఈ యొక్క స్వార్థం వల్లే వీరు పరస్పరం ఒకరికొకరు విరోధులవుతూ ఉంటారు. అందుకే వేదాల ప్రకారం చూస్తే దేవతలు సత్వగుణ సంపన్నులు, మానవులు రజోగుణ సంపన్నులు, రాక్షసులు తమోగుణ సంపన్నులు. అయితే ఇక్కడ గుణాల గుణాలకున్నట్టే ఈ గుణాలు ఎలా అయితే అంటే సత్వగుణము సంపూర్ణంగా రజోగుణంతో వ్యతిరేకం. ఇవి రెండు అంటే మూడు గుణాలు మూడు రకాలుగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. అంటే ఇటువంటి వ్యతిరేకంతో కూడుకుని గుణాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఈ యొక్క గుణాలను బట్టి వీరు కూడా పరస్పరం వైరము, పరస్పరం విరుద్ధంగానే ఉంటున్నారు. అందుకనే మానవులందరూ కూడా తపస్సు, మానవులు చూడండి ఎంతోమంది దేహం దాల్చి మానవులుగా వచ్చినప్పుడు ఉదాహరణకి నరనారాయణులు, ఏ ఒక్క దేవతలు ఏ ఒక్క మానవుడు అక్కడ తపస్సులు చేస్తున్నప్పటికీ కూడా దేవతలు వచ్చి దాన్ని ఖండించదాన్ని దాన్ని యొక్క అంతం చేయడానికి చూస్తున్నాడు. ముఖ్యంగా ఇంద్రుడు. ఎందుకు? వారు తపస్సులు చేసి వాళ్ళ తపస్సులని భంగపరచకపోతే వారికి ఇబ్బంది కలుగుతుంది అని. అంటే అక్కడ కూడా స్వార్థం చూస్తున్నారు కదా. అందులో ఇందులోని ముగ్గురు కూడా అంటే దేవతలు, రాక్షసులు, మనుషులు అందరూ స్వార్థపూరితులే. వారి వారి స్వార్థానికి వారి వారి గుణాలను బట్టి అందరూ ఒకేలా చేస్తున్నారు. ఇందులో ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ లేరు, అందరూ అందరే అని చెప్పి జనమేజయునికి వ్యాసులు వారు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ వ్యాసులు వారు తెలియపరిచిన దాన్ని బట్టి ఎప్పుడూ కూడా అంటే దీని యొక్క అసలైనటువంటి సారాన్ని ఎవరు గ్రహించగలుగుతారు, ఎవరు వీ దీని నుంచి జయించి ఉద్ధరింపబడతారు అనేది రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. హరి ఓం తత్సత్.